నన్ను చూస్తున్న వాళ్ళకి మొట్టమొదటిసారిగా ఈ మీడియం వస్తున్న వాళ్ళకి మొట్టమొదటిసారిగా నాకు మీకు ధన్యవాదాలు చెప్పుకునే అవకాశం అందరికీ సాధించిన వివరబుడుతున్నాను నేను ఎక్కడో కుంటున్నాను కాదు మా ఊరు పక్కన డెబ్బై కిలోమీటర్లు ఎక్కువ నుంచి ఆ కూరు పక్కన ఒక చిన్న కుట్టున్నాము నెల్లూరులో కొట్టి నెల్లూరులో పెట్టిన ఒక రకమైనటువంటి వైబ్రేషన్స్ ఉంటాయి మన ప్రాంతానికి మనం వచ్చినప్పుడు అది స్థాన బలి కాదు తన బలిమి కాదు సుమా అంటారు కదా పెద్దోళ్ళు ఆ విధంగా నాకు తెలియకుండానే నా ప్లేస్ వస్తే నాకు ఒక బలం వస్తుంది అన్నమాట పది మంది రైనా కొట్టేస్తున్న ఆయన ముందు వచ్చి కాపాడతారాన్న ధైర్యం మనం కొట్టేది ఉంటుంది ఏది ఉంటుంది కానీ ఒక ధైర్యం వస్తుంది కదా దట్ ఈస్ ఆఫ్ దట్ సో అంత కాన్ఫిడెన్స్ ఇచ్చినటువంటి ఈ నెలలో నేను వచ్చినందుకు నన్ను కలవడానికి మీరందరూ వచ్చినందుకు ఒక్కసారి మీ అందరికి సొసైటీ గురించి రెండు ముక్కలు మాత్రమే చెప్తారు ఎందుకంటే దాదాపు అందరికి తెలిసిన విషయమే మన మిత్రుడు మా సహోదరుడు అయినటువంటి మహేష్ గారు ఫస్ట్ నుంచి మీకు అందరికి బైలాస్ గురించి చెప్తూ ఉంటాడు ఆర్గనైజేషన్ గురించి చెప్తూ ఉంటాడు రెగ్యులేషన్ గురించి చెప్తూ ఉంటాడు కాబట్టి నేను దాని గురించి ఎక్కువగా మాట్లాడను టర్న్ ఓవర్ అంటే మన బిజినెస్ ఎంత జరిగింది ఎంత డిపాజిట్స్ వచ్చాయని చెప్పి ఆల్రెడీ మోహన్ నాయక సార్ గారు చెప్పారు నితిన్ సార్ చెప్పారు అది కూడా నేను చర్చించాను కానీ వాట్ ఈస్ మాత్రమే మాట్లాడడానికి ఇష్టపడతాను ప్రతి ఒక్కటి ఆశపడేది భవిష్యత్తు కోసమే భవిష్యత్తు ఎక్కడ శూన్యంగా కనిపిస్తుందో ఆ శూన్యంలో మనం శూన్యం అవడానికి ఎవరు ఇష్టపడతాడు కాబట్టి అక్కడ మనం ఒక వెలుగు చూడడానికి ప్రతి ఒక్కడ చూస్తాం ఆ వెలుగు చూడడానికి వచ్చిన వాళ్ళలో ముఖ్యంగా ఎంతమంది ఫస్ట్ టైం ఇలాంటి మీటింగ్ వచ్చాము అన్న వాళ్ళని నేను దొరుకుతాను దయచేసి గత వన్ ఇయర్ నుంచి మేము సొసైటీలో ఉన్నామన్న వాళ్ళు చేతులు ఎత్తండి వన్ ఇయర్ నుంచి వన్ ఇయర్ నుంచి నేను సొసైటీలో ఉన్నాను రైట్ ఆరు నెలల నుంచి ఉన్నాను అన్న వాళ్ళు రైట్ మూడు నెలల నుంచి ఉన్నామన్న వాళ్ళు సిన్స్ త్రీ మంత్స్ వేర్ వర్కింగ్ ఫత్ ద సొసైటీ సార్ నేను కొత్తగా జాయిన్ రెండు నెలలే అయిందని చెప్పిన వాళ్ళు వాడు సార్ నాకు అస్సలు తెలియదు ఏదో బలవంతంగా పట్టుకొచ్చాడు సార్ నేను వచ్చేసరికి నాకు ఏం తెలియదు నన్ను క్షమించి వదిలేయండి కదా వాళ్ళు ఎంతమంది అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు ఎందుకంటే నారు పోస్తే కానీ పంట రాదు కానీ ఆ పోసిన పాసుకోక కూడా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనది కరెక్ట్ అయినా సో అందువల్ల ఇందులో ఎప్పుడు చూస్తే నాకు కొత్త నాడు కనిపిస్తా చూస్తే అప్పుడు పంట ఎప్పుడు వస్తుందని అది నేను ఇంతవరకు ప్రతి మీటింగ్కి ఐదో మీటింగ్ ఆరో మీటింగ్ అనుకుంటాను రెగ్యులర్ గా నేను చూసిన వాళ్ళు రెగ్యులర్ గా నన్ను చూసిన వాళ్ళు ఒక పది మంది మిగతా వాళ్ళంతా ప్రతిసారి కొత్త కొత్తగా వస్తున్న వాళ్ళు తప్పులేదండి ఎందుకంటే యువ రక్తాన్ని ఎంకరేజ్ చేయాలి కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయాలి సొసైటీ ఓన్దే ఎంపవర్మెంట్ అంటే ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేయడం కోసం నేను పర్సనల్ గా నేను ఈ సొసైటీ తీసుకుంటాను ఎందుకంటే మేము ఇందులో ఓనర్స్ ఉంటాను వెంకటరమణ ఓనర్ కాదు చైర్మన్ సోజన్ సార్ ఓనర్ కాదు ఇక్కడ ఉన్న ఓనర్స్ కాదు ఎవరు ప్రతి ఒక్కరు సెల్ఫిని సొసైటీకి నేను గా కేవలం ఒక సీనియర్ మాత్రమే జాయిన్ అయ్యాను అలా జాయిన్ అయినటువంటి మేము పదకొండు సంవత్సరాలు కష్టపడి ఈ సొసైటీలో ఇవాళ మేనేజింగ్ డైరెక్ట్ పిల్లలు పడుతున్నారు కేవలం ఈ సొసైటీలో పనిచేసినంత మీ అందరూ కానీ వేరే దేని దేశానికి విన్నె రైతు అంటారు కరెక్టేనా కానీ మా మేనేజ్మెంట్కి మా కుటుంబాలకి మాకు మా పిల్లలకు కావాల్సింది కావచ్చు మా కుటుంబాలకు కావచ్చు మా ఉన్నతికి కావచ్చు ప్రతి ఒక్కరికి మాకు విన్నట్టుగా నిలబడింది ఎవరంటే కేవలం ఈ సొసైటీలో పనిచేస్తున్నటువంటి ఫీల్డ్ ఫోర్స్ మీరు పనిచేస్తున్న ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోవాల్సింది అంటే వితౌట్ ఫీల్డ్ ఫోర్స్ నో బిజినెస్ కంట్రోల్ వితౌట్ ఎంప్లాయ్మెంట్ వితౌట్ మ్యాన్ పవర్ నో బిజినెస్ కంట్రోల్ మనిషి లేకుండా కార్యం జరగదు మనిషి లేకోకుండా ఫలితం రాదు మనిషి లేకోకుండా ఏర్పడాది మనం చూడలేదు ఇది మనం నమ్మితే ఖచ్చితంగా మనము ఈ సొసైటీని ముందుకు తీసుకోవడానికి పెద్ద సమస్యలు కానే కాదు అన్నారు అన్ని చోట్ల మాకు వందల కోట్లు బిజినెస్ వస్తున్నాయి ఒక తెలుగు రాష్ట్రాల్లో మాత్రం మనకు రావట్లేదు ఎందుకు రావట్లేదు ఇక్కడ మనకి ఏంటంటే నమ్మకం కంటే ఇక్కడ అనుమానం ఎక్కువ మనకి మనకి నమ్మకం కంటే అనుమానమే ఎక్కువ ఫస్ట్ అనుమానం సార్ మళ్ళీ అనుకున్నాం ఫస్ట్ అనుమానం నీకు బాగా చెప్పాలంటే ఇది ఆడవాళ్ళకి అవుతుంది అనుకుంటాను కొత్త కోటలు వచ్చింది అనుకోండి అత్త ఫస్ట్ అనుమానంగానే చూస్తుంది ఎందుకంటే ఇది ఎంత మాత్రం చేస్తుంది పని చూద్దాం ఉంటారు అక్కడ అనుమానం రాదు ఫస్ట్ అనుమానం చూద్దాం ఈ పిల్ల ఎంత మాత్రం టీ పెడుతుందో ఎంత మాత్రం వంట వండుతుందో ఎలా చేస్తుంది నా కొడుకుని బాగా చేస్తుంది ఎప్పుడైతే అనుమానం వస్తా తప్పంది అనమాట ఈ కాను నిలబెట్టావు ఏంటమ్మాయి ఏంటమ్మా వంట ఇలా చేసావు అప్పుడు వస్తుంది జగడం ఫస్ట్ వచ్చేదే అనుమానం மீட்டெல்லாம் எந்த மாத்தம் உண்டு நேரம் சோசை தேடாக உந்தைதா செப்பான நம்ம அர்த்தம நம்மல இங்க செப்பே வாடு மாத்தே பண்ண அப்போ ஆச்சரியம் மல்லி செப்படாக்கேட்டா ఆడు చెప్పడానికి ఉంటాడు ఆడేం చెయ్యడు కేవలం మనమల్ని పరీక్షిస్తూ ఉంటాడు జస్ట్ ట్రీట్ యాజ్ ఎ లెసన్ వాడు ఏం చెప్పినప్పుడు యాక్సెప్ట్ చేయండి కానీ మన పని మాత్రం మనం అవలగదు ప్రాబ్లం ఏం వస్తుందంటే తెలీస్ ల్యాక్ ఆఫ్ కోఆర్డినేషన్ అంటారు ల్యాక్ ఆఫ్ కోఆర్డినేషన్ అంటే మనకు తెలిసిందే మనతో మనకు సత్సంగతం ఉండదు అనమాట మన ప్రతిదీ మనం దీన్ని కూడా సీరియస్గా పీల్చుకోవాలి కానీ సొసైటీ ఇవాళ రెండు వేల కోట్ల టర్న్ ఓవర్ అంటే కలెక్షన్స్ డిపాజిట్ చేస్తూ పదకొండు లక్షల మంది మెంబర్లను పెట్టుకొని దాదాపుగా నూట నలభై ఐదు బ్రాంచ్ సక్సెస్ఫుల్ గా రన్ చేస్తూ దాదాపుగా ఏడు రాష్ట్రాల్లో దిగ్విజయంగా నిర్వహింపబడుతుంది అంటే అది కేవలం మేనేజ్మెంట్ యొక్క కమిట్మెంట్ మాత్రమే మీరు గుర్తించాలి తప్పు కాండి ఈ ముందర ఐదు లైబర్లు తర్వాత చెప్పట్లేదు ఒకటి మరి ఏమైంది రావట్లేదు మీరు చప్పట్లు కొడుతున్నది కేవలం సంతోషంతో కాదండి వచ్చామని నిరూపించుకోవడానికి నేను వచ్చానంటే ఆధారమైన చప్పట్లు కొట్టాలి చప్పట్టు కొట్టలేదంటే అర్థమేంటి నేను మన మీద మొబైల్ చూసుకుంటాను వెరీ క్లియర్ మూడో రోజు వస్తుంది అదేంటి సార్ మేనేజర్ ఎంటిగా ఆ చెప్పారు కదా క్లియర్ గా ఇన్ఫర్మేషన్ అంటే చెప్పాను సార్ ఆ టైంకి నా గర్ల్ ఫ్రెండ్ ఫోన్ చేసింది అంత మాట్లాడుతున్నాను అదేంటి సార్ పెళ్ళి పెళ్ళి గర్ల్ ఫ్రెండ్ ఉండకూడదు ఏముందండి దానికి దీనికి ఏంటి సామర్థం ఇదే మీరు ఒక కోడ్ పెట్టుకొని సో కాదేది కవితం అన్నట్లు భారతదేశంలో కాదేది గలవది పని కలవర్తనం అనర్థం అన్న సో మనకున్న అంతా ఇక్కడే వస్తుంది ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను ఐ విల్ రిలేటెడ్ కాన్సెప్ట్ అగే ఒకడున్నాడు ఒక ఊర్లో ఆ ఊర్లో బాగులేవు నీళ్లు బాగా ఇబ్బంది పడుతుండే ఆడేం చేశాడంటే ఎలాగైనా సరే నేను ఇక్కడ వాయిదా మా ఊరికి నీళ్ళు ఇస్తానని చెప్పి చెప్పాడు ఆడు వెళ్ళాడు ఒక గుడి మీద ఉన్నాడు పూజారి వచ్చాడు గుళ్ళో పూజారి ఏంటంటే ఏం చేస్తున్నావు అంటే నీళ్ళు లేదు పూజారి కాదు ఊళ్ళో జన్మంతా ఇబ్బంది పడుతున్నారు సో వాళ్ళ కోసం బాగా తగ్గుతున్నాను మంచి పని చేయను ఒక పది రోజులు తగ్గాడు పది అడుగులు తగ్గాడు మళ్ళీ కనిపించలేదు రెండు రోజులు ఆ ఊళ్ళో కూడా ఉంది వాడు మూడో మూడే రోజుల ఆ గుడి దగ్గర చదువుతున్నాడు మళ్ళీ పూజలు అడిగాడు ఏంటంటే ఇక్కడ దొరుకుతున్నాం ఆ నేల కొంచెం గట్టిగా ఉంది పూజలు గారు ఇక్కడైతే కొంచెం మెత్తగా ఉన్నట్టు బాధ్యపుతో ఉంది రెండు అడుగులకి నీళ్ళు పడేది సరే ఇక్కడైతే శ్రద్ధ కానీ అక్కడ వారం దోగాడు మళ్ళీ ఇరవై అడుగులు దోగాడు మూడోసారి మూడు గుడి దగ్గరికి వెళ్ళాడు అక్కడ దో మొదలు పెట్టాడు అక్కడ అక్కడే అంటే నాకు అక్కడ నమ్మకమే లేదండి మొదటి మెత్తగా పుల్లైపున్ని గట్టిగా ఉంది అందుకోసం అది వదిలేసాను ఇక్కడైతే బాగా ఉంది ఇక్కడ మొదలు పెట్టాడు అదే ఈ అక్కడేలో లేదా అక్కడే పాయలోనే నీకు నీళ్లు దొరికితే కదా అప్పుడు ఈడన్నాడు ఏ గుళ్ళో దేవుడున్నాడు దొరికి నువ్వే మూడు గుడు తిరుగుతావు అంటే ఏ పొంతు నాకెట్టు తెలుసు ఏ గుళ్ళో దేవుడున్నాడు ఇంక మూడు గుడు తిరుగుతున్నావు రోజు ఏ తెలుస్తుంది అప్పుడు పూజ అంటాడు గుడిలో పూజ పూజం చేయడం అనేది నా వృత్తి నేను పది మూడు చెప్పే పదిమూడు తిరగాల పదమూడు చెప్పి వందమూరు తిరగాల బాయ్ నీళ్లు తేవడం అనేది నీ ధ్యేయం నీ ధ్యేయం స్ట్రాంగ్ గా ఉండాలా నీ ధ్యేయం స్ట్రాంగ్ గా ఉంటే నీ పట్టుదల స్ట్రాంగ్ గా ఉంటుంది నీ పట్టుదల స్ట్రాంగ్ గా ఉంటే నీ ఫలితం స్ట్రాంగ్ గా ఉంటుంది నీ ఫలితం స్ట్రాంగ్ గా ఉంటే నీ ఫలితం కూడా స్ట్రాంగ్ గా ఉంటుంది ఎప్పుడైతే నీ మీద నమ్మకం లేదో అప్పుడే నీ పని అంతా నాశనం అవుతుంది ఇప్పుడు కలిసి కావాల్సింది ఏంటి పట్టుదల కాన్ఫిడెన్స్ సో అలాంటి కాంటెన్స్ తో ఈ సొసైటీలో పనిచేసిన ప్రతి ఒక్కళ్ళు ఉన్నారు వాళ్ళు ఎలా ఉన్నారో వాళ్ళు మన మహేష్ సార్ లాగా నెలకు రెండు లక్షలు మూడు లక్షలు నాలుగు లక్షలు తీసుకుంటూనే ఉంటారండి ఎగ్జాంపుల్ ఐ డోంట్ వాట్లింక్ సార్ మీరు చెప్పేదే మళ్ళీ చెప్పారు సార్ మహేష్ సార్ కంటే ముందు ముందు ఇంకో ఇద్దరు ఉండేవాడు మాకు మహామేధావులు వాళ్ళు మమ్మల్ని ఎంత మోటివేట్ చేశారంటే అంతా మోటివేట్ చేశారు సార్ ఆఖరికి మేమే ఒక కొత్త సంస్థను స్థాపిస్తామని చెప్పి చేశారు సార్ స్థాపించిన వాళ్ళు స్థాపించిన తర్వాత ఫలితాలు ఎలా అని అది కూడా మన దాని గురించి నేను చెప్పాల్సిన అవసరం కానీ గుర్తు పెట్టుకోండి ప్రతి ఒక్కరు మానకుడాలే అర్థమైందా ఆశయం ఉంటే సరిపోదు ఆశయ సాధన కావాల్సిన స్థిరమైన స్థిరత్వం ఉండాలి చేసిన తప్పుని ఎత్తు చూపేవాడు ఆ తప్పులను చూపించుకోకుండా మనం చేసుకో ఏం చేసుకోవాలి అనేది కూడా జాగ్రత్త పడాలి అంటే తప్పు జాగ్రత్తగా తప్పులు చేయవచ్చు సార్ అది కాదు నా ఉద్దేశం తప్పదని తెలుసుకుంటే తా పే చేయడం జస్ట్ హావ్ ద సెల్ఫ్ రియలైజేషన్ వాట్ వర్క్ సపోజ్ టు వుడ్ సో ఇలాంటి నాయకుడు మీలాంటి వాళ్ళు ఉన్నంతవరకు సొసైటీ ఏవితమైనటువంటి డోక రాదండి అందువల్లనే మేము ఇప్పటికీ కూడా ఈ వాటికి కూడా మెచ్యూరిటీ బాగా గుర్తుపెట్టుకుంటే మెచ్యూరిటీ అనేది విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపలే ఇవ్వగలుగుతున్నాం టీ అండ్ ప్రీ మెచ్యూరిటీ సార్ మెచ్యూరిటీ ఏమో త్వరగా ఇచ్చేస్తున్నారు ప్రీ మెచ్యూరిటీ ఆరు నెలలు అయినా రావట్లేదు సార్ రాదండి మేము కూడా పెట్టుబడి పెట్టింటాం అక్కడ నుంచి ఇంట్రెస్ట్ వస్తుంది ఒక సంస్థ బతుంది కరెక్టే కదా ఇప్పుడు మన ఇంట్లో వాడుకున్నారనుకోండి మీకు నీళ్ళు ఉన్నాయి సార్ రెండు ఉన్నాయి ఆ రెండు ఉన్నాయి సార్ రెండు ఉన్నాయి కదా అందులో చిన్న పెద్దలు లేదు కదా రెండు ఇంట్లో ఉన్నాయనుకోండి ఒక ఇల్లు మనం ఒప్పుకుంటా ఒప్పుకోం కదా అదేంటే సడన్ గా ఖాళీ చేస్తానంటారు నాకు కనీసం నెల అన్నా ఇవ్వాలి కదా అంటాను అద్దెంట్లో ఇచ్చిన మనమే ఇంత పట్టుదలగా ఉంటే ఇక్కడ ఒక మెంబర్ నుంచి తీసుకొచ్చి డిపాజిట్ ఇంకో చోట ఇన్వెస్ట్ చేసినటువంటి సంస్థ ఎంత ఆలోచించాలి చెప్పండి సో ప్రీ మెచ్యూరిటీ మనకు ఒత్తు అన్న కాన్సెప్ట్ ని ఎంకరేజ్ చేసేదన్నది ఒకసారి విక్రమ్ గారు అప్నాస్ అయిన ప్రీ మెచ్యూరిటీ. ఇలా అనుంటే ఏ కోసానికి నా తన చెప్పట్లేదు నా మీద గిరు తీయచి లేదు అని చెప్పిస్తున్నాను అది బలా లేదండి. బాస్తం చెప్తున్నాగా సిలింగ్ ద ఫ్యాక్ట్ సపోజ్ టు డు ఇట్. అందుం నుంచి వేరే లేదు. ఇలాంటి మనం ఎంకరేజ్ చేసిన ఇప్పుడు సొసైటీ కొత్త సాఫ్ట్‌వేర్ రిలీజ్ చేసింది. మీకు తెలిసే ఉంటుంది. ఆ కంప్లెంట్ ది న్యూ సాఫ్ట్‌వేర్. వి కమింగ్ విత్ ద మొబైల్ యాప్ సార్ చెప్పారు. మొబైల్ యాప్ లాంచ్ చేస్తున్నాను కొత్త సాఫ్ట్వేర్ తీసుకొస్తున్నాను మొబైల్ యాప్ లో మీకు ఎస్ఎంఎస్ అలర్ట్ తో పాటు ఫ్రీ ఎస్ఎంఎస్ అలర్ట్స్ వస్తాయి నోటిఫికేషన్స్ వస్తాయి ఇవన్నీ కాకపోకుండా వి ఆర్ కమింగ్ విత్ అ బిగ్ ప్లాన్ మనం ఇంతకు ముందు ఐసిసిఎస్ అనేది కేవలం ఒక సంస్థ కరెక్ట్ ఏనా వి అగ్రీ విత్ మీ బట్ ఇవాళ ఐసిసిఎస్ఎల్ అంటే ఒక బ్రాండ్ ఇట్ ఇస్ బ్రాండ్ ఇంకా ఎంత కాలంలో చూస్తాము కోటల్ బ్యాంకు ఐసిఐ ఐసిఐసిఐ బ్యాంకు ఎస్బిఐ బ్యాంకు పంజాబ్ నేషనల్ బ్యాంక్ అని చెప్పి ఇంకా దీకా ఉన్న రకాల దొరక ఐసిఐ బ్యాంకు లేదు మనం కూడా బ్యాంకింగ్ సెక్టార్లకి ఎంటర్ అవుతాము ఆల్రెడీ ఎన్బీఎఫ్సి మందల మంద సంస్థలు తీసుకున్నాము ఐసెఫ్యూ రోడ్ సంస్థలు తీసుకున్నాము దీంతో పాటు మల్టీ పర్పస్ లేకుండా రాబోతున్నాము ఎలాంటి మల్టీ పర్పస్ లేక రాకపోతున్నామంటే మన డిమార్ట్ మార్ట్ మాల్స్ ఉంటాయి కదా అలాంటి డీ డి మార్క్స్ ద్వారా మనము ఐసిసిఎస్ మార్క్ లాంటి రేపే మాకు వస్తుందా అలా కాదండి వస్తుంది ఇట్ ఈ ఐసిసిఎస్ మార్క్ లో మన మెంబర్స్ కి మన షేర్ హోల్డర్స్ కి ప్రత్యేకమైన రాయితీ ధరలు ఉంటాయి తగ్గింపు ధరలు ఉంటాయి బియ్యం బయట వాడికి ఎనభై వేలు ఎనభై రూపాయల కేజీ ఉంటే మనకి అరవై ఐదు రూపాయలకి దొరికే అవకాశం ఉంటుంది కందికోప్పు నూట నలభై రూపాయలు నూట ఇరవై దొరకచ్చు బామాయిల్ కానీ లేకపోతే సన్ఫ్లవర్ ఆయిల్ కానీ ఏదైనా ఆయిల్స్ కానీ సబ్సిడీ ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం టు ఎంకరేజ్ ద వెల్త్ ఆఫ్ ది షోర్ షేర్ హోల్డర్ ప్రతి షేర్ హోల్డర్ తో వెల్త్ ఎంకరేజ్ చేయాలి కానీ మనం మాత్రం వెల్త్ ఎంకరేజ్ చేసుకోవాలి ఇప్పుడు ఒకసారి అడిగాను అనుకోండి సార్ మీరు ఏ ర్యాంక్ లో ఉన్నానండి నేను పదకొండో ర్యాంక్ అండి మీ టార్గెట్ ఎంత వన్ క్రోర్ అండి ఫైన్ పక్కన అడుగుతాను సార్ మీ ర్యాంక్ రాదు పదిగా ఉన్నాను సార్ మీ టార్గెట్ అంటే సార్ చెప్పిన టార్గెట్ నాదే సార్ అర్థమైందా సార్ చెప్పిన టార్గెట్ నాదేనండి ఓకే ఇంకో పక్కన అడుగుతాను మీరు ఏ నేను ఎయిత్ సార్ మీ టార్గెట్ అంటే వాళ్ళిద్దరు నన్ను కాకపోతే అసలు బ్లాక్ వర్క్ నాలుగు ఇద్దరు వేసే సరే ఇలా మనము ఒకటి మీద ఆధారపడి వాడి బిజినెస్ లో మనం చేయాలి వాడి బిజినెస్ లో మనం డెవలప్ కావాలంటే డెవలప్ కాలేదు కర్ణాటక కావచ్చు తమిళనాడు కావచ్చు అందులో ప్రతి చోట ఉన్నటువంటి తేడాలు ఏంటంటే దీనికి తర్వాత లైన్స్ ప్యారల్ లైన్స్ ఉంటాయి అంటే నా కుటుంబం నాది మనం ఎలా ఎలాగలుగుతామో నా లైన్ నాది నా డెవలప్మెంట్ నాది నా టీం నాది ఈ టీం నేను ప్రొడక్ట్ చేసుకోవాలి ఈ టీం ద్వారా నేను కనీసం అంటే కూడా ఒక బిజినెస్ చేయగలిగాను ఇవాడు నాకు తెలిసి దాదాపుగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అయ్యి అయిపోతున్నారు దాదాపు కొత్తగా వచ్చిన వాళ్ళే కానీ నెక్స్ట్ మీటింగ్ వెళ్ళడానికి ఎలా ఉంటుందంటే ఎక్స్పీరియన్స్డ్ ఈ మంత్ మే అనుకోండి సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆరు నెలల తర్వాత ఆగస్టు సెప్టెంబర్ లో కానీ అక్టోబర్ లో కానీ నవంబర్ లో కానీ దీపావళి ఒక మీటింగ్ పెట్టుకున్నాం అనుకోండి అప్పుడు మీరు ఎక్స్పీరియన్స్ అంటారు కరెక్ట్ ఈ ఎక్స్పీరియన్స్ అయిన ప్రతి ఒక్కరు ఆ రోజు అక్కడికి వచ్చేసరికి ప్రతి ఒక్కరు ఒక్కొక్క లక్ష రూపాయలు ఇన్కమ్ తీసుకునే లెవెల్ మీరు వచ్చింది కదా మీరు ఆ రేపుకు రాగలిగితే మనం చేసే మీటింగ్ కూడా ఎలా ఉంటుందంటే కార్పొరేట్ లెవెల్లోనే ఉంటుంది కార్పొరేట్ లెవెల్లో నీల్ కబల్ చీర్లు కాకుండా కప్పిగా ఏసీ రూమ్ లో కూర్చోని మంచిగా కూర్చొని మనకు కావాల్సిన బిజినెస్ ప్లాన్ మన ఫ్యామిలీకి కావాల్సిన డెవలప్మెంట్ ప్లాన్స్ ఎలా ఉండాలో వాటిని ప్రణాళిక నిర్ధారంగా ఖచ్చితంగా మనం ఎలా చేయాలో చేసుకుంటే వెళ్తాం అది మనం ప్రీ ప్లాన్ చేసుకోవాలి కానీ మనం ఇక్కడే కొంచెం తర్వాత ఉంటాం ఒక ఋషి ఉండేవాడు అండి ఒక ఋషి ఉండేవాడు వాడి దగ్గర ఒక ఉండేవాడు ఆ ప్రిశిష్యుడు ఎంత గురు భక్త అంటే గురువు కోసం చచ్చిపోదా అనేవాడు అనమాట అంత ప్రియ శిష్యుడు ఆ గురువుకు బాధ నేను ఎన్ని రోజులు ఉన్నాను తెలియదు నేను వెళ్ళిపోయిన తర్వాత ఒంటిగా అయిపోతాడు మీరు భవిష్యత్తు ఏం కావాలా సరే అని చెప్పి నాయన పెళ్లి చేసుకోరా నీకు ఒక కుటుంబం వస్తుంది నీ కుటుంబం ఉందంటే నీకు ఒక లైఫ్ ఉంటుంది అని చెప్పి చెప్పాడు లేదు స్వామి నాకు పెళ్లి పెట్టాక లేదు నేను బ్రహ్మచారిగా మీలాగానే ఉంటాడు సరే ఒక పని నేను ఐదు సంవత్సరాలు యాత్ర పోతున్నాను ఆశ్రమాన్ని సరిగ్గా చూసుకోరా అంటే సరే డన్ చూసుకుంటారు మూడు రోజుల తర్వాత అంటే ఆ పూజ ఆ శిష్యుడు స్నానం చేసిన పంచ ఏదైతే ఉంటుందో ఆ ఎలకలు కొట్టేస్తాడు ఉన్న రెండు పంచలు ఒకటి చూస్తే ఒకటి పొలం ఎందుకు చూస్తే అన్ని మీద ఉంది అది కాస్త కుట్టేసాయి సరే ఎరకలు దాన్ని పిలి కావాలని చెప్పని అడవిలో ఎదుర్కొని పిల్లిని తెస్తాడు పిల్లిని సాగుతాడు పిల్లిని సాగాలంటే పాలు కావాలి కదా తార పాప గాని బెంగాలి ఆ ఊబాలి సరేజ్ ఆ ఊనస్తాడు ఆ గెట్టింగ్ ది బైట్ జరుగుతుంది గాని దానికి మకి అన్ని మృగాల నుంచి వేరే అడగు వేరే జంతు నుంచి పాపలాగా అంటుకు కుక్కని చేస్తారు ఆ కుక్కే ఉన్న గట్టింటుందో ఆ దానికి అన్నం గావాలి అన్నం గా అంటే తీంటి ప్రాప్తి తప్పనిసరిగా దానికి సడపెయి నిలస్కుంటారు అవును బాగా సులుయేది కుక్కకి ఈ కుక్కకి ఆకలికి అన్నం బిటడాలి సరే ఆటోమేటిక్ గా బాగా వచ్చిన తర్వాత అయినప్పుడు ఇద్దరు పిల్లలు కూడా వస్తారు యాత్ర గురించి పూజ గురువు ఇంటికి వచ్చి చూస్తే పాడే ఇద్దరు పిల్లలు ఆవు పాడే పంట అన్ని ఉంటాయి ఏంటైతే అంటే గురువు గారు వెళ్ళిన తర్వాత ఇలా పుయ్య కోసం ఆవు ఆవు కోసం కుక్క కుక్క కోసం పాడి అందరి ఇవన్నీ ఉద్దర ఎదుల ముందే పెళ్లి చేస్తామన్నాను ఆ పెండిత ఫస్ట్ చేస్తుందని చెప్తే ఇంటి రోజు సాగాల్సిన అవసరం ఉండేది కాదు కదా అలాగే మేము చేసే కామెంట్ గా చేయండి అవి కాకుండా ఆడు చెప్పాడు ఈడు చెప్పాడు ఆడు చెప్పాడు యాజ్ పర్ దర్ మేనేజ్మెంట్ల మేము చెప్పేది మేం రాసింది కాదు డెవలప్మెంట్ మాకు ఏదైతే చేయమని రాసి ఉంటుందో అదే చెప్తాం మీరు అది ఫాలో కాదు అది ఫాలో అవ్వండి అది ఫాలో అయ్యాలనుకోండి ప్రపంచంలో మిమ్మల్ని మంచివాడు ఉండడు మిమ్మల్ని హెల్పింగ్ వాడు ఎప్పడు కూడా ఉండడు సో గాడ్ హాస్ గివెన్ యువర్ సెల్ఫ్ దేవుడు ప్రతి ఒక్కరికి ఒక అవకాశం ఇస్తాడు తనని తాను నిరూపించుకోవడానికి ఆ నిరూపించుకునే టైంలో మనకు ఆటంకాలు రావచ్చు ఒడిదొడుకులు రావచ్చు మనకు సపోర్ట్ లేకుండా పోవచ్చు కానీ మనమంటూ స్టేబుల్ స్టేబుల్ గా నిలబడగలిగితే మీరే ఇంకరీ ఉండదు మీ వెంటే ఇంకరి ఉండదు నెల్లూరు లో నెల్లూరులో అక్కడ ఎక్కడో అంత కూడా చదివాను విద్యాలయ యూనివర్సిటీ ఎంబీ చేశాను పెళ్లి చేసుకుని కేవలం ఐదు వేల రూపాయల సాలరీతో నా భార్య బెంగళూరు వెళ్ళాను నేను ఎగ్గిన తర్వాత నా భార్య ఎంటే చదివించాను కానీ కూడా ఎంటే గోల్డ్ మెడల్ తీసుకొని సీనియర్ మేనేజర్ పొజిషన్ లో పని చేస్తూ ఉంది సో నేను ఇండియన్ కోఆపరేట్ సొసైటీలో మీ ఒక మేనేజింగ్ డైరెక్టర్ కేడల్లో నేను ఈ రెండు బ్యాలెన్సింగ్ లో నేను ఆ కోల్పోయి ముండి ఉంటే ఈ పాడిగా వెంకటరమణ అనే వాడు ఉండేవాడు కాదు ఇది మీరు నమ్మగలిగితే దయచేసి ఓన్లీ ప్రిన్సిపల్స్ ప్రిన్సిపల్స్ నమ్మండి ఖచ్చితంగా ఇండియన్ కోఆపరేటివ్ సొసైటీలో మీకంటూ ఒక స్థానం ఉంటుంది మీకంటూ ఒక గుర్తింపు ఉంటుంది మీ వల్ల సంస్థ ఉద్రిక్తుంది మీ ఫ్యామిలీస్ ఉద్రిక్తాయి కాబట్టి లాస్ట్ పెట్లాంటి ఎక్కువ నేను టైం తీసుకోను దాదాపుగా ఆల్మోస్ట్ వన్ ఫార్టీ ఫైవ్ లంచ్ డే మనం ఎక్కువ డిలే చేయకుండా నెక్స్ట్ టైం మీటింగ్ చేసేటప్పుడు సార్ నేడు చెప్పినట్లు వెయ్యి మంది సార్ చెప్పినట్లు ఐదు వందల మంది ఎంతమంది ఉన్నా కూడా నేను కోరుకునేది ఏంటంటే పద్ధతిగా పనిచేసేవాళ్ళు పది మంది ఉన్న సంస్థ బాగా పద్ధతిగా పనిచేసే వాళ్ళు పది మంది ఉన్న సంస్థ బాగా దీనికి బెస్ట్ కూడా లాస్ట్ ఇదే చెప్పి ముగించేస్తానండి మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధం అందరికీ తెలిసే ఉంటుంది కరెక్టా అందరికీ తెలిసి ఉండదు నో డౌట్ అండ్ పదముడు కూడా అని చెప్పి భీష్కుడు నువ్వు అర్ధరథికుడు కాబట్టి నీకు అంత సీన్ లేదు అంటాడు పదముడు దానికి కట్ అవుతాడు ఇంత పరాక్రమం నన్నేంది నువ్వు అర్థరీతాయింది నువ్వు బతుకున్నంత వరకు నేనుగా కురుక్షేత్ర యుద్ధం లేక నేను రాను అని చెప్పి ఇది అందరికీ తెలిసిందే కరెక్టేనా పది రోజులు యుద్ధం జరుగుతుంది పదకొండో రోజు భీష్ముడు పడిపోతాడు పడిపోయిన తర్వాత అంపసినట్టు భీష్మ దగ్గరికి ప్రతి ఒక్కడూ వచ్చి మాట్లాడిపోతూ ఉంటారు లాస్ట్ కర్ణుడి కూడా వస్తాడు కర్మడు కూడా వచ్చి తదను పెద్దోడివి ఏదో నేను లాగా మానేశాను కానీ మీ త్యాగం ఎక్కడికి పోదు మీరు విశ్రాంతి తీసుకోండి తాకి విశ్రాంతి తీసుకోవడానికి ముందు నాకు చిన్న ఆన్సర్ చెప్పండి చెప్పు నాయకు యుద్ధం చేసి చనిపోతున్నది దుర్యోధుడు కోసమే నేను యుద్ధం చేయబోయేది దుర్యోదడు కోసమే నిన్ను మాత్రం మంచివాడు అంటున్నాడు నన్ను మాత్రం చెడ్డ అంటున్నాడు ఎందుకు కరెక్టేనా నిన్ను మాత్రం గురు గురువు అంటున్నారు ఆచార్యుడు అంటున్నాడు గురుతులు అంటున్నారు దేవుడు అంటున్నారు కానీ నువ్వు చేసేది దేవుడు కోసం దుర్వేదన కోసమే నేను చేయబోయేది దుర్వేదన కోసమే కానీ నేను నేనెట్ట చెడ్డవాడు అయ్యాను ఎట్ట మంచివాడు అయ్యాను నాని దుర్వేదన కోసం పనిచేసిన ఎక్కడ అధర్మం జరుగుతుందో ఉందో అక్కడ నేను వేరేది చూపించా ఎక్కడ అవర్ కోసం వేసుకున్నా అక్కడ నేను ఎక్కడ దుర్యోధన తప్పు చేసుకున్నా అక్కడ నేను తప్పని చెప్పిన కానీ నువ్వు దుర్యోధన సంతోషం కోసం తప్పు చేసినా ఎంకరేజ్ చేసినా రుబ్బు చేసినా ఎంకరేజ్ చేసినా నేను ధర్మ నిలబడ్డా నువ్వు అధర్మ పక్షంలో నిలబడ్డా అందుకోసమే నువ్వు దుర్మార్గపడుతున్నారు నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నా రెండు సాక్షిగా నమ్ముతున్నా ఇండియన్ కోఆపరేటివ్ సొసైటీ ఎప్పుడైనా ధర్మబద్ధంగానే పనిచేస్తుంది ధర్మం కోసమే పనిచేస్తుంది మీరందరూ ధర్మాన్ని నమ్మండి ధర్మాలకి నిలబడండి ఈ సంస్థలు మీ కుటుంబాన్ని పది కాదు పది తరాలు కాదు వంద తనాదాలకు వెళ్ళగట్టే బాధ్యత సొసైటీకి ఉంటుంది అని చెప్పి సబలీకరణాలు చేసుకుంటూ జైఐసీ చేస్తారు